బాగున్నామా?
ఒక్క నిమిషం ఆగబ్బా.
పెట్టినా చికెన్ అయిపోతుంది.
కంటావా? ఓకే ఓకే. నీకు తెలుసా? నేను ఆల్రెడీ
కూర్చోండి. ఒక్క నిమిషం ఆగబ్బా. చాలు చాలు చాలు. మాత్రం మనకు పంపిస్తారు అనమాట. లేనివి డిస్కార్డ్ చేసి పడేస్తారు.
చాలా బ్లడ్ ఉంది రావట్లేదు. నా జీవితంలో ఒక సువర్ణాక్షరాలుగా తీర్చిదిద్దేటటువంటి రోజు. నా ఆశయం, నా ఆలోచన ఏదైతే నిరుపేదలు అనారోగ్యం బారిన పడినప్పుడు వారికి మంచి వైద్యం అందించాలని తా తాపత్రయంతో నేను చేస్తున్నటువంటి ప్రయాణంలో భాగంగా ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఒక్కొక్కటి మరి ఛేదిస్తూ మొదటి దశలో మార్చురిని తీసుకురావడం, రెండవ దశలో మరి వంద పడకల హాస్పిటల్ని శాంక్షన్ తీసుకురావడం, మూడవది కొత్త బిల్డింగ్ యొక్క ఆధునీకరణ తయారు చేయటం, నాలుగో అంశంలో ఈరోజు బ్లడ్ మరి రక్తనిధి కేంద్రాన్ని ప్రారంభించడం, అదేవిధంగా డిజిటల్ ఎక్స్రేని కూడా ఈరోజు ఈ జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి డిజిటల్ స్కానింగ్ ఎక్స్రే centre కేవలం పాల్వంచలో ఒకటి ఉంది. రెండవది మన అశ్వరావుపేట మారుమూల ఈ ప్రాంతానికి ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క డిజిటల్ ఏదైతే ఎక్స్రే ఉందో ఇది ఇమీడియట్గా ఇంతకుముందు మనకి ఒక ప్లేట్ లాగా వచ్చేది, ఇప్పుడు అది అవకాశం లేదు.
ఆ అవసరం లేకుండానే with in one or two మినిట్స్లోనే మనకి పూర్తి స్థాయిలో దాని సమాచారం ఇచ్చే విధంగా డిజిటల్ మోడల్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏజెన్సీ మారుమూల ప్రాంతమైన అశ్వారావుపేట నియోజకవర్గంలో ఏదైనా యాక్సిడెంట్లు అయినప్పుడు కానీ, చికెన్ సెల్ కానీ, ఏదైనా గర్భిణీ స్త్రీలకి రక్తం అవసరమైనప్పుడు అటు పాల్వంచనో, కొత్తగూడెమో, భద్రాచలమో లేదా నియర్గున్న సత్తుపల్లి ఒక దొరకకపోతే ఖమ్మం వెళ్ళే పరిస్థితి ఏర్పడుతూ ఉండే. కానీ ఈరోజు బ్లడ్ డొనేషన్ అంటే చేయటంతో పాటుగా నూతనంగా రక్తనిధి కేంద్రాన్ని ప్రారంభించడం సంతోషంగా భావిస్తూ ఉన్నాం. దీనికి సహకరించినటువంటి మరి ఏదైతే హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారో అది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు సిహెచ్ మరి డిసిహెచ్ మరి రవిబాబు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దానిలో భాగంగా ఈ రూపకల్పనలో చేసినట్టు సూపరింటెండెంట్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అనునిత్యం నేను చేస్తున్నటువంటి ఈ ఈ కృషికి అధికారులందరూ కూడా సమన్వయంతో మీరు చేస్తున్న కృషికి మేము కూడా సహాయ సహకారాలు అందిస్తున్న ఆలోచనతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఛేదిస్తూ ఈరోజు అశ్వారావుపేట మారుమూల అయినటువంటి ఈ హాస్పిటల్లో అన్ని ఆధునీకరణ చేయబోతా ఉన్నాం. అతి కొద్ది రోజుల్లోనే వంద పడకల హాస్పిటల్ కూడా మనం పూర్తి స్థాయిలో దాన్ని తీసుకురాబోతున్నాం. కాబట్టి ఇంత గొప్ప అవకాశం ఆలోచన ఇచ్చినటువంటి నా నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.